Hi, welcome to Aruna's veg kitchen. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన చిన్న కాకరకాయలతో గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలనో ఈరోజు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు అబ్జర్వ్ చేసి మీరు కూడా ట్రై చేయండి. పావు కేజీ వరకు చిన్న కాకరకాయలను తీసుకున్నాను. వీటిని మా సైడు కాసరకాయలు అని కూడా అంటారు. మరి మీ సైడు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వీటిని ముందు వెనక పాటు గిల్లేసుకోవాలి. అన్నింటినీ అదేవిధంగా కట్ చేసి పక్కనుంచుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ నుంచి రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసి కాస్త వేపుకోవాలి. తరువాత ఇందులోనికి ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇందులోనికి ఒక స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకొని రెండు స్పూన్లు తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలను వేసుకొని వేపుకున్న తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని వేసి పది బ్యాడిగ మిరపకాయలు, ఐదు కారం మిరపకాయలను వేస్తున్నాను. మీరు ఎంత కారం తింటారో అంత మిరపకాయలను యాడ్ చేసుకోండి. వీటిని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న కాసరకాయలను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల కర్రీ చేదుగా ఉండదు. పది నిమిషాల తర్వాత ఒకసారి కాసరకాయలను చూడండి. ముందు తీసుకున్న వాటికన్నా సైజు చాలా తగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనికి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని పొడువుగా కట్ చేసి వాటిని వేసుకొని కొద్దిగా పసుపును యాడ్ చేసుకొని కలిపి ఉల్లిపాయలను బాగా వేపుకోవాలి. చివరి వరకు చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఇందులోనికి వేయించి పక్కనుంచుకున్న కాసరకాయలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత నుంచి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను లోకు అడ్జస్ట్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి చూద్దాం. కాసరకాయలు బాగా ఉడికిపోయాయి. ఇందులోనికి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ మిక్సీ జార్లోనికి వేసుకొని కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేయాలి. అదేవిధంగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్టును కర్రీలోనికి వేసుకోవాలి. మిక్సీ జార్లో కాస్త వాటర్ని వేసి కర్రీలోకి వేసుకొని ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే కాసరకాయల కర్రీ రెడీ అయిపోయింది. డాబాలలో దొరికే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ curries కి ధీటుగా ఉంటుంది. టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు, అదిరిపోతుంది. కాసరకాయలు చాలా హెల్దీ, చేదుగా ఉంటాయని చాలామంది అవాయిడ్ చేస్తుంటారు కదా. ఒకసారి నేను చెప్పిన విధంగా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఏ వీడియోను కూడా మీరు మిస్ కాకుండా ఎంజాయ్ చేయవచ్చు. Thank you for watching.